నమస్కారం, ఎస్వీఎన్ న్యూస్ కి స్వాగతం. నా పేరు రాధ. జనగణనలో కులగణనను చేపట్టాలి అని జనాభా ప్రాతిపదిక తెలంగాణ మాదిరిగా స్థానిక సంస్థలలో బీసీలకు నలభై రెండు శాతం సీట్లు కేటాయించాలని డిమాండ్ చేస్తూ సిపిఐ రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో బీసీ సంఘాలు రాజకీయ పార్టీలతో సమావేశం జరిగింది. సిపిఐ రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో బీసీ సంఘాలు రాజకీయ పార్టీలతో అల్లూరి విజ్ఞాన కేంద్రంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో వక్తలు మాట్లాడుతూ జనగణనలో కులగణన చేపట్టాలి అని జనాభా ప్రాతిపదిక తెలంగాణ మాదిరిగా స్థానిక సంస్థలతో బీసీలకు సీట్లు కేటాయించాలని డిమాండ్ చేశారు.
మీడియా మిత్రులకి ముందుగా హృదయపూర్వక నమస్కారాలు. భారతదేశంలో పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో బ్రిటిష్ వారు జనగణనతో పాటు కులగణాంకాలకు చేసినటువంటి పరిస్థితి మన అందరికి కూడా తెలుసు. ఒక ఫార్మేట్లో ఓబీసీ కాలాన్ని పొందుపరిచినటువంటి అంశం కూడా తెలుసు. కానీ మనకు స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతూ ఉంది. ఆ కాలాన్ని తీసేసినటువంటి ఘనత కూడా మన భారతదేశంలో మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత మన నాయకులు తీసేసినటువంటి ఘనత కూడా మనకే దక్కిందనే విషయాన్ని మీ అందరూ కూడా నేను తెలియజేస్తూ, భారతదేశంలో అన్ని వర్గాలకి సమస్త రంగాల్లో కూడా జనాభా దామాషా ప్రకారంగా రిజర్వేషన్ సౌకర్యాలు కానీ అటు ప్రైవేట్ రంగంలో కానీ అన్ని రంగాల్లో కూడా జరగాలని బీసీ సంక్షేమ సంఘం అనేక దశాబ్దాల నుంచి పోరాటాలు ఉద్యమాలు చేస్తున్నటువంటి విషయం మీ అందరికి కూడా తెలుసు. గతంలో కాకలే కమిషన్ వేశారు, మురళీధరరావు కమిషన్ వేశారు, పుట్టుస్వామి కమిషన్ వేశారు, బిపి మండల్ కమిషన్ వేశారు. కేవలంగా నివేదికలు ఇవ్వటానికి మాత్రమే ఈ కమిషన్ ఉపయోగపడ్డాయనేటువంటి విషయాన్ని మనందరం కూడా స్పష్టంగా అంగీకరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ ఆ కమిషన్లో ఉన్నటువంటి విధి విధానాలు ఈ యొక్క అణగారిన వర్గాలకి మరి సమాజంలో వారికి ఒక మంచి ఉన్నతమైనటువంటి మరి పరిణామాలు కలగాలనే ఉద్దేశంతో ఎవరు కూడా ఆ విధి విధానాలు అమలు చేయకపోవటం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు మరి ఒక ఓబీసీగా జాతీయ స్థాయిలో మరి మూడు దఫాలు ఈ దేశ ప్రధానిగా అవకాశం కల్పించారు. మేము అడుగుతా ఉన్నాం నరేంద్ర మోడీ గారిని, అయ్యా మీరు ఒక ఓబీసీగా ఈ దేశానికి ప్రధానమైనందుకు మేమందరం కూడా చాలా సంతోషిస్తూ ఉన్నాం. దేశంలో ఆనాడు మహాత్మా జ్యోతిరావు పూలే, అంబేద్కర్ కొన్ని విధానాలు, రాజ్యాంగం, మరి సామాజిక తత్వవేత్త పూలే గారు కొన్ని విధి విధానాలతో ఈ యొక్క సామాజిక వర్గాలకు అనేక ఉద్యమాలు, అనేక పోరాటాలు చేసినటువంటి మహానాయకుల త్యాగాల్ని మీరు ఈరోజు ఒక ఓబీసీగా ఈ దేశ ప్రధానిగా నిర్వర్తిస్తారని చెప్పని ఎన్నో కలలు కన్నటువంటి విషయాన్ని కూడా మీ ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం.
కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వాలు, అదేవిధంగా తమిళనాడు ప్రభుత్వం కూడా మరి అక్కడ స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు పెంచారు. ప్రత్యేకించి కులగణన విషయంలో తెలంగాణ ప్రభుత్వం వారు దాన్ని పూర్తి చేసి స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చారు. అదేవిధంగా జనాభా నిష్పత్తి ప్రకారం ఎస్సీ ఎస్టీలకు కూడా రిజర్వేషన్ సౌకర్యం కల్పించారు. అంతేకాకుండా కర్ణాటక రాష్ట్ర ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారు సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుండి అక్టోబర్ ఏడవ తేదీ వరకు కులగణన నిర్వహిస్తూ ఉన్నారు. ఆ తర్వాత ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాల్లో కూడా వారికి ప్రాధాన్యత ఇవ్వడానికి కూడా ఆ ప్రభుత్వం నిర్ణయించింది. రాష్ట్రంలో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, రాష్ట్రంలో కూడా జనగణనలో కులగణన చేర్చండి, ఏ ఏ కులాల జనాభా వారు ఎంతున్నారో తేల్చండి, వారి ఆర్థిక సాంఘిక రాజకీయ పరిస్థితులు, తర్వాత వారికి ఉన్నటువంటి ఉపాధి ఉద్యోగాలు వీటన్నిటిపైన కూడా ఒక సమగ్రమైన పరిశీలన జరిపి ఆ కులాల వారిని పైకి తేవడానికి ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలు చేపట్టాలి, అన్ని రకాలుగా అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు తీసుకోవాలని కోరుతాం. కానీ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దాన్ని పక్కన పెట్టి నేను డబ్బున్న వాళ్ళకి మరింత డబ్బులు వచ్చేటట్లు చేస్తాను, ఆ తర్వాత వాళ్ళకి మార్గదర్శి కుటుంబాలని చెప్పి వాళ్ళకి నామకరణం చేసి పేదవాళ్ళందరూ కూడా వారి దయాదాక్షిణ్యాలపైన బతికేటట్లు చేస్తాను, బంగారంతా కూడా వాళ్ళకిచ్చి బంగారు కుటుంబం అనే పేరు మీకు పెడతానంటే అది సరైంది కాదు. నువ్వు వాళ్ళ ఆస్తులు పెంచుతూ ఉన్నావు, వాళ్ళని కోటీశ్వరులు చేస్తూ ఉన్నావు, మళ్ళీ మమ్మల్ని ఏమో వాళ్ళ దయాదాక్షిణ్యాల మీద బతకమని చెప్తా ఉన్నావు. ఇది సరైంది కాదు. కాబట్టి ఈ రాష్ట్రంలో కూడా కులగణన చేపట్టాలి. పైగా ప్రధానికి మాది బీసీల ప్రభుత్వము, బీసీ కులాలే తెలుగుదేశానికి వెన్నెముక అని చెప్తా ఉన్నావు. మరి పక్కనున్న తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలు కులగణన చేసిన తర్వాత మీకు అభ్యంతరం ఏమిటని మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఈ రాష్ట్రంలో కూడా ఖచ్చితంగా కులగణన చేయాలి, వారి జనాభా ప్రాతిపదిక పైన వారికి సీట్లు కేటాయించాలి. లోకల్ బాడీస్ ఎలక్షన్లు కూడా ముందుగానే జరుపుతూ ఉంటా అన్నాం. ఆలోగా రెండు వారాలు కేటాయించి ఈ కులగణన పూర్తి చేసి వారి జనాభా ప్రాతిపదిక పైన ఎస్సీ ఎస్టీ బీసీలకు సీట్లు కేటాయించాలని కోరుతా ఉన్నాం. ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు కూడా వారి వెనుకబాటుతనాన్ని దృష్టిలో ఉంచుకొని ముందుకు తీసుకోవాలని కూడా కోరుతాం.